అర్మీనియా అజర్బైజాన్ మధ్య శత్రుత్వం మనం ఎన్నో వీడియోస్లో మాట్లాడాం. ఇవాళ ఈ వార్త ఎంత విచిత్రంగా ఉందో చూడండి. భారత్ అర్మీనియాకు ఒక ప్రపోజల్ పెట్టింది. అంటే నవంబర్ నెల రెండు వేల ఇరవై మూడులో అర్మీనియా అనబడే దేశానికి సంబంధించిన ఒక హై లెవెల్ డెలిగేషన్, సో వీళ్ళు వచ్చి ఒక హై లెవెల్ మీటింగ్ పెట్టుకున్నారు. ఇందులో ఏమిటి అంటే మమ్మల్ని ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్లో కలుపుకోండి, ఇలాగ మాకు భారత్ యొక్క మార్కెట్ యాక్సెస్ దొరుకుతుంది అని చెప్పి వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టారు. సో ఇవాళ ఆ వార్త ఏమిటి అంటే భారత్ అర్మీనియాను తన ప్రాజెక్టులో, ఏంటండి ప్రాజెక్ట్ అంటే భారత్ ఈరాన్కి మధ్య ఉండే Chabahar port, Chabahar port project. So ఇప్పుడు ఇది ప్రపంచం ఎలా చూస్తుంది అంటే అమెరికాకు వ్యతిరేకంగా భారత్ తీసుకున్న అతిపెద్ద నిర్ణయం. మరి నిజంగానే మనము అమెరికాకు వ్యతిరేకంగా వెళుతున్నామా అంటే ఈ చాబహార్ పోర్ట్ ఎప్పుడైతే సైన్ అయిందో, ఇండియాకు ఈరాన్కి మధ్య పదేళ్ల కాంట్రాక్ట్ సైన్ అయిందో, అమెరికా వైపు నుంచి ఒక వార్త, మేము భారత్పై శాంక్షన్స్ విధించవచ్చు, పరిస్థితులు అలాగే ఉన్నాయంటే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో, మాకు ఈరాన్ చాలా చాలా ముఖ్యము, ఈ చాబహార్ పోర్ట్ అనేది మాకు ఒక క్రిటికల్ పాయింట్, దీనిని మేము విడిచిపెట్టము. సో ఇది మనం ఇచ్చిన రెస్పాన్స్. ఇవాళ ఇది ఎలా అయ్యింది అంటే చూడండి, ఇండియా, ఈరాన్, అర్మీనియా, రష్యా ఒకవైపు పెట్టండి, ఇంకొక వైపు చూసారు అనుకోండి మన శత్రు దేశాలు పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్, అమెరికా అని చెప్పి చూడాలి. అంటే టోటల్ గా ఈ స్టోరీలో ఒక భారీ ట్విస్ట్. అంటే మనము పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ అనబడే మూడు శత్రు దేశాలను టార్గెట్ చేస్తూ అర్మీనియాను మన వైపు తీసుకున్నాం. సో ఇప్పుడు ఇది ఎంత మేజర్ డిసిషన్ అని చూసారనుకోండి, నిన్నటికి నిన్న ఏంటండి వార్తలు, మీకు ఈ పాకిస్తాన్ ఈరాన్ సరిహద్దులు ఒక జీపులో కొంతమంది పాకిస్తాన్ పౌరులు వెళుతున్నారు, సడన్గా ఈరాన్ వైపు నుంచి ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళ మీద కాల్పులు, విపరీతమైన కాల్పులు. సో ఇందులో అక్కడికక్కడ నలుగురు పాకిస్తాన్ పౌరులు మరణించారు. అందులో ఉన్న ఒక ఇద్దరికి తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. ఈరాన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ని పాకిస్తాన్ అడిగింది, ఎందుకు ఇలా చేశావు అంటే ఎటువంటి కారణాలు లేవు, ఈరాన్ వైపు నుంచి ఎటువంటి కారణాలు లేవండి. మనం ఏం మాట్లాడుతున్నాము, ఈరాన్కి ఇజ్రాయెల్ మధ్య యుద్ధము జరుగుతుంది, చాలా పెద్ద శత్రుత్వం ఉంది, ఇజ్రాయెల్కి సపోర్ట్గా అమెరికా అన్నాం. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఈరాన్కి పాకిస్తాన్ మధ్య చాలా పెద్ద శత్రుత్వము. అంటే ఈరాన్ వాళ్ళు రియలైజ్ అయ్యుంటారు, పాకిస్తాన్ వాడు ఇజ్రాయెల్ విషయంలో చాలా పెద్ద నాటకాలు ఆడుతున్నాడు, అంటే పాకిస్తాన్ అమెరికా బానిస కాబట్టి వాడు ఈ డబల్ గేమ్ ఆడే అవకాశం ఉంది, ఆడుతున్నాడు. దీనిని ఈరాన్ వాళ్ళు గ్రహించారా, పాకిస్తాన్ని నమ్మకూడదు, వీడు ఆడుతున్న ఈ డబుల్ స్టాండర్డ్స్ ఏదైతే ఉందో మనకు అది చాలా పెద్ద రిస్క్ నష్టములో పడేస్తుంది. ఈ బలూచిస్తాన్ అనే ఈ ప్రాంతము ఎప్పుడో ఒకరోజు ఈరాన్తో కలిసిపోతుంది, లేదా విడిదేశం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ పాకిస్తాన్ తీవ్రవాదులు తిరగడం మాకు ఇష్టము లేదు. మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్కి ఈరాన్కి మధ్య ఎంత పెద్ద ఘర్షణ గొడవలు జరుగుతున్నాయో, ఈరాన్కి పాకిస్తాన్ మధ్య కూడా గత రెండు నెలల నుంచి చూశారనుకోండి, విపరీతమైన surgical strikes, air strikes, missile దాడులు ఎన్నో జరుగుతున్నాయి. అంటే ఏంటి, ఈరాన్ పాకిస్తాన్ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకున్నారు. సో ఇప్పుడు ఏమైంది, ఇదంతా భారత్ చేస్తున్న పని, భారత్ ఆట, భారత్తో ఈరాన్ కలిసిపోయింది. నువ్వు ఒక ఇస్లామిక్ దేశము, ఇలాగ భారత్తో కలవవచ్చా అని చెప్పి పాకిస్తాన్ అడుగుతుంది. కానీ పాకిస్తాన్ ఏం మాట్లాడుతుందండి, ఈ రోజు కూడా ఇజ్రాయెల్ని మేము ఒక దేశముగా గుర్తించడం లేదు. ఇమ్రాన్ ఖాన్ ఏం మాట్లాడతాడు, మా మహమ్మద్ అలీ జిన్నా యొక్క ఆత్మ క్షోభిస్తుంది, మేము ఇజ్రాయెల్ని దేశముగా ఒప్పుకుంటే మా యొక్క అసలు సిసలైన ప్రాంతము భూమి పాలిస్తీనియానే, ఇజ్రాయెల్ కాదు అని అంటాడు. మరి అదే ఇజ్రాయెల్కి సపోర్టుగా మీకు పాకిస్తాన్ నుంచి, అంటే ఏంటి, ఈరాన్కి సపోర్టుగా పాకిస్తాన్ తీవ్రవాదులు వెళతారు. వెళ్ళిన తరువాత పాకిస్తాన్ వాడు ఇజ్రాయెల్ వాళ్ళకి ఫోన్లు చేసి మా దేశం నుంచి ఒక వంద మంది ఈరాన్కి సపోర్ట్గా పలానా ప్రాంతంలో ఉన్నారు, నువ్వు వాళ్ళ మీద ఎయిర్ స్ట్రైక్స్ చెయ్యి, వాళ్ళని అక్కడికి అక్కడ హతము చెయ్యి అని చెప్పి పాకిస్తాన్ వాడే చెప్తాడు. వీడే పంపిస్తాడు, వీడే వాళ్ళు అక్కడ దాక్కుని ఉన్నారని చెప్తాడు. అలాంటి ఒక దరిద్రమైన దేశము పాకిస్తాన్ అన్నప్పుడు వీళ్ళ యొక్క డబల్ స్టాండర్డ్స్, ఈ డబల్ గేమ్ ఈరాన్ వంద శాతము అర్థం చేసుకుంది. ఒకవేళ వాళ్ళు అర్థం చేసుకోకపోయినా మన దేశంలో జైశంకర్ గారు ఉన్నారు, అజిత్ దోవల్ గారు ఉన్నారు. సో వీళ్ళు ఏం చెయ్యాలో వంద శాతము చేసే చూపిస్తారు. సో ఈరాన్కి ఎలాంటి ఫీడింగ్ వెళ్ళాలో మనం ఇక్కడి నుంచి చెయ్యగలం. కానీ ఇవాళ అందరూ మాట్లాడే విషయము ఒకటి, మనం అమెరికాకు వ్యతిరేకంగా వెళ్ళడం. ఈరాన్ మీద నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి కూడా శాంక్షన్స్ ఉన్నాయి. అలాంటి ఒక దేశముతో భారత్ ఇంత బోల్డ్గా నువ్వు నా స్నేహితుడివి, నీతో నాకు వ్యాపారం ఉంది, చాబహార్ పోర్ట్ నేను చూసుకుంటాను, మన మధ్య ఆయిల్ ఒప్పందాలు వేసుకుందామని ఇండియా ఇంత ధైర్యంగా ఎలాగ ఒక నిర్ణయం తీసుకుంది. ఇక రెండవ విషయాన్ని చూశారు అంటే వీళ్ళ ప్రాథమిక శత్రువులు మీకు పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్. అంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి బాకు అనబడంటే అజర్బైజాన్ యొక్క రాజధాని బాకుకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా కాశ్మీర్ గురించి మాట్లాడాడు. మళ్ళీ అలాగే అజర్బైజాన్ నుంచి వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ ఇస్లామాబాద్ వచ్చినప్పుడు కాశ్మీర్ అనబడే ప్రాంతం పాకిస్తాన్కి చెందినదే, భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇచ్చే తీరాలి. ఏది యునైటెడ్ నేషన్స్లోనూ ఇదే మాట్లాడతారు. అట్ the same time వీళ్ళు కలిసినప్పుడు కూడా పాకిస్తాన్ ఇష్యూని పదే పదే లేవనెత్తుతారు. టర్కీ వాడు కూడా మన వైపు నుంచి అంత సహాయం పొందాడు, అంత పెద్ద ఎర్త్ క్వాక్ వచ్చినప్పుడు మనమే ఫస్ట్ అక్కడికి వెళ్ళాం, ఆపరేషన్ దోస్త్ అన్నాం. నిజంగా వాడు దోస్తా అంటే వాడు ఒక ద్రోహి. యునైటెడ్ నేషన్స్లో వెళ్ళి అదే వారము భారత్ కాశ్మీర్ విషయంలో మీకు ఇలాగా హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ చూసినప్పుడు హ్యూమన్ రైట్స్ వయలేషన్ చేస్తుందని చెప్పి వాడే మాట్లాడాడు. అంటే ఇలాంటి దేశాలను ఎలా శిక్షించాలో మనకి బాగా తెలుసు. కాబట్టి మనం ఏం చేసాము, ఈ మూడు దేశాలను కౌంటర్ చెయ్యాలి అంటే అర్మీనియాను సీన్లోకి తీసుకురావాలి. సో ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, international north south transport corridor. ఇందులో అర్మీనియాను కలుపుకున్నాము అంటే ఇండియా, ఇరాన్, అర్మీనియా, రష్యా ఒక అద్భుతమైన కారిడార్ అనేది మనకు ఏర్పడిపోతుంది. ఎక్కడా మీకు గల్ఫ్ అనండి, బ్లాక్ సీ, ఈ ప్రాంతములో అర్మీనియా రావడం వలన మన వ్యాపారము అద్భుతంగా జరుగుతుంది. At the same time China వాడి యొక్క గ్వాదార్ పోర్ట్ టోటల్గా మీకు ఫెయిల్ అయ్యింది కాబట్టి చైనా వాడికి ఒక మేజర్ కౌంటర్గా మనం ఇలాంటి ఒక ఫ్రెండ్షిప్ను చూడాలి, ఇలాంటి ఒక ఒప్పందాన్ని చూడాలి. కాబట్టి అర్మీనియా మన మిత్రదేశము, మనం మన పినాకా అనండి, ఆకాష్ అనండి, బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ను అర్మీనియాకి ఇచ్చి ఒకవేళ అజర్బైజాన్ నిన్ను బెదిరిస్తే ఈ ఆయుధాలను వాడు అని చెప్పి క్లియర్గా మన ఫ్రెండ్షిప్ ఏంటో అర్మీనియాకి చెప్పాము. కాబట్టి కొత్త రూట్, సీ రూట్ అనేది త్వరలోనే తయారవుతుంది. ఇది అమెరికా, టర్కీ, చైనా లాంటి దేశాలకు చాలా పెద్ద దెబ్బ. అంటే పాకిస్తాన్కి క్లియర్ కట్ వార్నింగ్, ఇరాన్ నీ మిత్రుడు కాదు, నీ శత్రువు, వాడు భారత్తో కలిసి నీ మీద దాడులు చేస్తున్నాడు, సర్జికల్ స్ట్రైక్స్ చేస్తున్నాడని ప్రపంచానికి చెప్తున్నాము. సో పాకిస్తాన్ వాడు అర్థం చేసుకున్నాడో లేడో మనకు తెలియదు, కానీ మన ప్లాన్ మాత్రము పర్ఫెక్ట్గా మన శత్రువులను ఎక్కడ దెబ్బ కొట్టాలో అర్మీనియాను తీసుకొచ్చి మనం చేసి చూపించాము. మరి దీనిని ఇంత మేజర్ ఒక డిసిషన్ మనం తీసుకున్నాము. అమెరికానే ఎదిరించే సిచ్యువేషన్లో ప్రస్తుతం భారత్ ఉంది అని ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి అర్మీనియా ఇలాగా మనతో ఫ్రెండ్షిప్ చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.